మాట్లాడితేనే గురువుగారు మహిళలను ట్రోల్ చేస్తున్నారు, ఆడపిల్లలను ట్రోల్ చేపిస్తున్నారు, ఇది పద్ధతి కాదని చెప్పేసి అని మాట్లాడుతూ ఉంటున్నారు కదా మేధావులు అందరూ.
ఆ! ఆ! అవును.
ఇక మరి వాళ్ళ ప్రచారానికి వీళ్ళిద్దరు ఆడపిల్లలను వాడుకోవడం తప్పే కదా.
ఆ! ఆ! తీసుకొచ్చారు.
వాళ్ళ చేత ఏమని మాట్లాడిపోతున్నారు అనుకుంటున్నారు వాళ్ళు?
ఆ!
ఒకసారి చూడండి, చూపిస్తాను.
ఆ!
నమస్తే అమ్మా, ఈసారి 2024లో ఎలా ఉండబోతున్నాయి ఎలక్షన్స్?
నాకు తెలిసి అయితే సార్ జగన్ అన్నయ్య మళ్ళీ వస్తారని అనుకుంటున్నాము. ఎందుకంటే ఆయన పరిపాలన చాలా బాగుంది. కరోనా టైంలో కూడా ఎవరు లేనప్పుడు ఆయన సింగిల్ హ్యాండ్ తో మొత్తం దేశాన్ని అంతా పరిపాలించారు.
దేశానికి రాష్ట్రానికి తేడా తెలియదు జగన్మోహన్ రెడ్డి పరిపాలన.
సింగిల్ హ్యాండ్‌తో దేశాన్నే పాలించేసాడంట.
అదే సింగిల్ హ్యాండ్తో దేశాన్ని పరిపాలించేసాడు, రాష్ట్రానికి దేశానికి తేడా తెలియదు.
ఆ!
వీళ్ళే జగన్మోహన్ రెడ్డి స్టార్ క్యాంపెయినర్లు.
స్టార్ క్యాంపెయినర్లు.
ఇంకా పెయిడ్ ఆర్టిస్టులు మనం అనలేం, ఇంకా అంటే మళ్ళీ ఏడుతున్నారు కాబట్టి స్టార్ క్యాంపెయినర్లు అన్నమాట.
ఆ! ఆ! ఆ!
వాళ్ళకి ఏమీ తెలియదు పాపం, ఊరికే అభిమానం ఉంటే ఉండొచ్చు తప్పంటారు, కానీ పాపం ఇలాంటి రోజులు చేత వీడియోలన్నీ చేయించుకొని ఆ వీడియోలు బయటకు వదిలేది వాళ్ళే, వైరల్ చేసేది వాళ్ళే, వాళ్ళ సోషల్ మీడియా ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో అగో నువ్వు
ఆ! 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 మనం ప్రశ్నించామనుకోండి, ఆళ్ళని చంపేసి మనందరి మీద కేసులు పెడతారు.
పెట్టేస్తారు. ఇప్పుడు నువ్వు మాట్లాడింది తప్పమ్మా, అలాంటి మాటలు మాట్లాడకూడదు, తప్పు వచ్చేది.
అని మనం చెప్తే తప్పు. తప్పొచ్చేస్తది.
మనం ట్రోల్ చేసినట్టు ఉంటుంది.
అవును.
ఆ వీడియో రికార్డ్ చేసింది వాళ్ళే, వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్లో వదిలింది వాళ్ళే, ట్రోల్ చేసేది వాళ్ళే,
ఆ! వాళ్ళే. ఆ! జనం మాట అనేది ఆళ్ళదే కదా అది.
వాళ్ళదే.
ఆ!
గీతాంజలి వీడియో వచ్చింది కూడా వాళ్ళ దాంట్లోనే, వాళ్ళ దాంట్లోనే.
వాళ్ళదంటనే. ఆ!
మరి ఆ విషయం వాడికి తెలుసు కదా, ఎడిటర్కి తెలుసు కదా.
ఆ! తెలుసు.
ఇప్పుడు దేశం మొత్తం సింగిల్ హ్యాండ్తో పరిపాలించాడు, ఆ మాట తప్పు, ఆ విషయం వాళ్ళకి తెలుసు కదా, మరి కట్ చేసుకోవాలి కదా.
అవును. తెలుసు గదా! అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి ఎంత పాజిటివ్గానే మాట్లాడుకుంటా తప్పులేదు, పొగుడుకోవచ్చు తప్పులేదు, అది తప్పు అని చెప్పి మనం అనట్లా.
అవును. అవును. అవును.
మరి నువ్వు కట్ చేయాలి కదా, కట్ చేయకుండా నువ్వు అలాగే వదిలేతే రేపు పొద్దున వాళ్ళు ట్రోల్కి గురవరా అని అంటారుగా ఎవరో ఒకరు.
అవును. అవును. ఖచ్చితంగా.
ఏమో నువ్వు చదువుకున్నది,
అయినా వీళ్ళకి జ్ఞానం ఉండాలి గదా! గీతాంజలిది చూసిన తర్వాత మళ్ళీ వచ్చి ఆ!
వాళ్ళకి ఎక్కడ జ్ఞానం ఉంటుంది సార్? అంత పిల్లలు అయితే చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి ఏం తెలుస్తుంది?
అంటే గీతాంజలి ఇష్యూ వాగటం ఎందుకు?
నువ్వు అంతే కదా.
ఆ!
అనవసరంగా ట్రోల్ చేయించేది వల్ల ఇలాంటి తప్పులు మాట్లాడినా సరే కట్ చేసుకోవాలి. వాళ్ళు సోషల్ మీడియానే కాబట్టి వాడు ఏం చేయాలంటే ఆడపిల్లలు తప్పు మాట్లాడినప్పుడు నీట్గా కట్ చేసి జగన్మోహన్ రెడ్డి గురించి పాజిటివ్గా మాట్లాడింది అంతా మనం ఇక్కడ ప్రచారం చేసుకోవాలి.
అవును.
ఇలా దొరికేదనమాట, తీసుకెళ్ళి ఎల్కేజీలో పడేయండి అంటారు. మనం ఏం చేస్తాం, మనం ఏం చేయలేము దానికి.
అవును.